గర్భనిరోధక మాత్రలు తీసుకోవడం వల్ల మీ రొమ్ము క్యాన్సర్ ప్రమాదం పెరుగు అవును, గర్భనిరోధక మాత్రలు రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయి. గర్భనిరోధక మాత్రలను బర్త్ పిల్స్ అని కూడా పిలుస్తారు. ఇవి గర్భధారణను నివారించడానికి తీసుకుంటారు. గర్భనిరోధక మాత్రలలో రెండు ప్రధాన రకాలు ఉన్నాయి: కంబైన్డ్ మాత్రలు మరియు మినీ మాత్రలు. కంబైన్డ్ మాత్రలు రెండు హార్మోన్లు ఈస్ట్రోజెన్, ప్రొజెస్టెరాన్. మినీ మాత్రలు ప్రొజెస్టెరాన్ పి ఓ పి మాత్రమే ఉంటుంది. కంబైన్డ్ మాత్రలు ఈస్ట్రోజెన్, ప్రొజెస్టోజెన్ మరియు మినీ మాత్రలను ప్రోజెస్టోజెన్ రెండింటినీ ఉపయోగించడం వల్ల ప్రమాద కారకాలు ఉన్నాయి. ఐదు సంవత్సరాలకు పైగా గర్భనిరోధక మాత్రలు వాడుతున్న మహిళల్లో రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంది. మీ కుటుంబంలో రొమ్ము క్యాన్సర్ యొక్క చరిత్ర ఉన్నట్లయితే గర్భనిరోధక మాత్రల వినియోగించే ముందు మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతతో చర్చించండి.